కావ్య పుట్టింటికి రావడానికి గల కారణం ఏంటో తెలుసుకోవడానికి కనకం స్వప్నకి ఫోన్ చేస్తుంది. స్వప్న ఫోన్ రింగ్ అవడాన్ని రుద్రాణి చూస్తుంది. కనకం ఏంటి స్వప్నకి ఫోన్ చేస్తుంది? ఓ, కూతురు ఇంకా ఇంటికి రాలేదు కదా, ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోవడానికి ఫోన్ చేస్తుందనుకుంటా, చెప్తా దీని పని అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. హలో స్వప్న అని కంగారుగా కనకం అనేసరికి స్వప్న కాదు రుద్రాణి అంటుంది. నా కూతురు ఫోను మీ దగ్గర ఉందేంటి అని అంటుంది కనకం. నా దగ్గర మీ కూతురు ఫోన్ ఉండడం కాదు, నేనే మీ కూతురు గదిలో ఉన్నాను, మరి నా కూతురెక్కడా అని కంగారుగా అడుగుతుంది కనకం. బాత్రూంలో ఉందనుకుంటా, విషయమేంటో చెప్పండి అని అంటుంది రుద్రాణి. ఏంటి చెప్పేది, నేనెందుకు కాల్ చేశానో మీకు తెలియదా? నువ్వెందుకు కాల్ చేసావో నాకెలా తెలుస్తుంది? తప్పు చేసి పుట్టింటికి వచ్చినా నీ కూతురు చెప్పలేదా? నా కూతురు తప్పు చేసే మనిషి కాదు అని కనకం అంటే ఇక రుద్రాణి వంకర టింకరగా మాట్లాడుతుంది. అసలు విషయం తెలుసుకోవడానికి మీకు ఫోన్ చేశాను చూడండి, నాది బుద్ధి తక్కువ అని ఫోన్ కట్ చేస్తుంది కనకం. ఇంతలో స్వప్న వాష్రూంలో నుంచి బయటికి వస్తుంది. ఏ ఏంటి నా ఫోన్ పట్టుకున్నావు అని రుద్రాణి మీద గట్టిగా అరుస్తుంది స్వప్న. హా, ఈ దేశ రహస్యాలు ఏమైనా నీ ఫోన్లో ఉన్నాయా అని తెలుసుకోవడానికి అని రుద్రాణి అనేసరికి, ఇంట్లో పెట్టే పుల్లలు సరిపోలేదా, ఏకంగా దేశంలోనే పుల్లలు పెడదామనుకుంటున్నావా? అది కాదులే కానీ మీ అమ్మ ఫోన్ చేసింది, నువ్వు వాష్రూంలో ఉన్నావని చెప్పాను, ఇదిగో ఫోన్ అని ఇస్తుంది. ఏంటి మా అమ్మ ఫోన్ చేసిందా, నువ్వు మాట్లాడేవా? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? పక్క వాళ్ళ ఫోన్ ముట్టుకోకూడదన్న కామన్ సెన్స్ కూడా లేదా అని స్వప్న తిడుతూ ఉంటే, హలో కామన్ సెన్స్ ఉంది కాబట్టే ఏం అవసరం పడిందోనని లిఫ్ట్ చేశాను, అనవసరంగా ఓవరాక్షన్ చేయకు, ఇంతకీ రాహుల్ ఎక్కడా అని అంటుంది. నీ కొడుకు గురించి నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది, నిన్నడిగాను చూడు, నన్ను అనుకోవాలి అని అనుకుంటూ ఇంకో అని అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇంకోసారి నా ఫోన్ ముట్టుకుంటే మాత్రం బాగోదు చెప్తున్నాను, అదో పెద్ద సీఎం ఫోను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక మరోవైపు సత్యమూర్తి, ఏంటి కనకం అసలు ఏం జరిగిందో అటు కూతురు చెప్పక ఇటు అల్లుడు చెప్పక మనకి విషయం ఎలా తెలుస్తుంది అని అంటూ ఉంటే, ఇంతలో అపర్ణ ఇందిరాదేవి అక్కడికి వచ్చి మేమున్నాంగా చెప్పడానికి అని అంటూ అంటారు. దాంతో కనకం కంగారుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అసలు ఏంటి వదిన గారు ఇదంతా, ఏం జరిగింది? అదేమో సడన్గా ఇంటికి వచ్చేసింది, పైగా అల్లుడు గారితో కూడా కోపంగా మాట్లాడి పంపించేసింది, ఏం జరిగింది అని అడుగుతుంటే ఇక ఇందిరాదేవి అపర్ణ అపర్ణకు వెటకారంగా సమాధానం చెప్తూ ఉంటారు. దాంతో కనకం, ఏంటమ్మా నా పరిస్థితి, మీకు కామెడీగా ఉందా? అసలు ఏం జరిగిందో తెలియక నాకు టెన్షన్తో చచ్చిపోతుంటే మీరిద్దరూ విషయం చెప్పకుండా ఇలా కామెడీ చేస్తున్నారేంటి? అసలు ఏం జరిగిందో మీరైనా చెప్పండి అని కనకం అడుగుతుంటే, అబ్బబ్బా చెట్టు మీద కాకిలా అలా అరుస్తావంటే కాసేపు సైలెంట్గా ఉండలేవా అని ఇందిరాదేవి అంటుంది. దాంతో కనకం, ఏంటి నేను కాకిలా అరుస్తున్నానా? అత్తారింటికి పంపించిన కూతురు చెప్పా పెట్టకుండా పుట్టింటికి వచ్చేస్తే ఎంత కంగారుగా ఉంటుందో తెలుసా అని కనకం అంటూ ఉంటే, ఆ తర్వాత తెలుసుకుంటాంలే గాని ముందు మా మనవరాలు ఎక్కడా ఎక్కడుందో చెప్పు, అర్జెంటుగా దాన్ని అప్రిషియేట్ చేయాలి అని ఇందిరాదేవి అనగానే లోపల ఉందమ్మా అని సత్యమూర్తి చెప్తాడు. దాంతో అపర్ణ ఇందిరాదేవిలు లోపలికి వెళ్ళి కంగ్రాచులేషన్స్ అని అపర్ణ అంటే ఎందుకత్తయ్యా అని కావ్య అంటుంది. ఎందుకంటావేంటే మనవరాలా, నువ్వు వేసిన ప్లాన్కి నా మనవడు గుండె జారిపోయింది. ఆ లెటర్ చదవగానే ఒక్క క్షణం నేనే షాక్ అయ్యాను. నిజంగానే ఏదై నిజంగానే నువ్వు వెళ్ళిపోయావేమోనని ఒక్క క్షణం నాకు కూడా గుండాగినంత పనైంది తెలుసా. ఏదేమైనా ఈ దెబ్బతో వాడు నీ దారిలోకి రావడం గ్యారంటీ. అవును కావ్య, నీ నాట నీ నాటకానికి నేను hundred out of hundred marks ఇస్తున్నాను. పాపం వాడిది ఇది నాటకమని తెలియక నువ్వు నిజంగానే ఇక్కడికి వచ్చేసావేమోనని తెగ టెన్షన్ పడిపోతున్నాడే వెధవా అని అంటుంది అపర్ణ. ఇదంతగా ఇదంతా నాటకంలో భాగమని వాడికి తెలియదు కదా అపర్ణ అని ఇందిరాదేవి అంటూ ఉంటే, ఇది నాటకం కాదమ్మమ్మ నిజమే అని కావ్య అనేసరికి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏమంటున్నావే అని అపర్ణ అయోమయంగా అడుగుతుంది. అవునత్తయ్య గారు, నేను నిజంగానే ఆ ఇంటి నుంచి వచ్చేశాను. ఏమంటున్నావే, నీకేమైనా పిచ్చిగాని పట్టిందా? నిజంగా రావడమేంటి? ఇదంతా వాడిని భయపెట్టడానికి నువ్వు ఆడుతున్న డ్రామా కదా అని అపర్ణ అడిగేసరికి కాదత్తయ్య అంటుంది. నువ్వు ఆ ఇంట్లో నుంచి వచ్చేంత కష్టం నీకేమొచ్చింది? నాకు కష్టం వచ్చిందని రాలేదు అమ్మమ్మగారు, నా కారణంగా ఆ ఇంట్లో ఎవరూ కష్టపడకూడదు, బాధపడకూడదు అని వచ్చేశాను. మా ఇద్దరి గొడవల కారణంగా అప్పు నలిగిపోవడం నాకు ఇష్టం లేదు, అందుకే వచ్చేశాను. ఇప్పుడు మీరు ఆ గొడవల్ని ఇక్కడ దాకా తీసుకురాకండి ప్లీజ్ అని కావ్య అనేసరికి కనకం మాకేమీ అర్థం కావట్లేదు, అసలు ఏమీ అర్థం కావట్లేదు, ఏం జరిగింది అని అంటూ ఉంటే, దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముంది కనకం, వాడు దీన్ని అబార్షన్ చేయించుకోమంటున్నాడు అని అపర్ణ అనేసరికి కనకం ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి కడుపు తీయించుకోమంటున్నారా? అవును కనకం, వాడు దీని కడుపులో బిడ్డ వద్దంటున్నాడు, ఇదేమో ఆ బిడ్డ కావాలి అంటుంది. దాని గురించే రోజు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ఇన్ని రోజులు వాడు ఎందుకు వద్దంటున్నాడో తెలుసుకోవడానికి విడాకులు ఇస్తానని నాటకమాడింది. ఇప్పుడు అది కూడా ఇది ఇది కూడా అలాంటిదే అనుకున్నాం, కానీ ఇలాంటి ట్విస్ట్ ఇస్తుందని అస్సలు అనుకోలేదు అని అపర్ణ చెప్పేసరికి, మీ దగ్గర నుంచి ఇలాంటి వార్త వస్తుందని అస్సలు ఊహించలేదు వదిన గారు. అంటే అల్లుడు గారు అబార్షన్ చేయించుకోమంటే చేయించుకోవాలా? దాని కడుపులోని బిడ్డను చంపుకోవాలా? అదేం కుదరదు. అబార్షన్ చేయించుకోవడానికి నా కూతురే కాదు, మేం కూడా ఒప్పుకోం. పదండి పదండి, ఇప్పుడే వెళ్ళి అల్లుడు గారిని నిలదీస్తాను, కడిగేస్తాను అని అంటూ ఉంటే, ఏంటి అడిగేది, ఇన్ని రోజులు అడుగు అడుగుతూనే ఉన్నాం, వాడు మాకు సమాధానం చెప్పడం లేదు, అలాంటిది ఇప్పుడు నువ్వు వెళ్ళగానే వాడు చెప్పేస్తాడా అని ఇందిరాదేవి అంటుంది. చెప్పాలమ్మా, చెప్పి తీరాలి అని కనకమంటుంది. అన్ని రకాలుగా ప్రయత్నించాం, వాడు ఏం చేసినా చెప్పకూడదని చాలా గట్టిగా ఫిక్స్ అయ్యాడు, అందుకే ఇదొచ్చి ఇక్కడ కూర్చుంది అని అపర్ణ అంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం వదిన గారు అని కనకమంటే, అమ్మ, ఇప్పుడు మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, ఈ గొడవని ఇంకా పెద్దది కాకుండా పెద్దది చేయకుండా ఉంటే చాలు అని కావ్య అనేసి, అది కాదమ్మా అని సత్యమూర్తి కూడా అంటూ ఉంటే, నాన్న ప్లీజ్, ఆయన ఈ బిడ్డను ఎందుకు వద్దనుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఆయనే మళ్ళీ వచ్చి నన్ను తీసుకుని వెళ్తారన్న నమ్మకం నాకుంది, అప్పటి వరకు ప్లీజ్ సైలెంట్గా ఉండండి ప్లీజ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక కనకం కనకాన్ని ఇందిరాదేవి ఇలా అంటూ ఉంటుంది, కనకం కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయే, తినటానికి ఏమైనా పెడతావా అని ఇందిరాదేవి అంటూ ఉంటే, పెడతానమ్మా పెడతాను, ఎందుకు పెట్టను, మీ మనవడికి అబార్షన్ కావాలి, మీకు అన్నం కావాలి, పెడతాను బాగా పెడతాను అని కనకం చిరాగ్గా అంటూ ఉంటే, అంటే ఏంటే గొడవలు ఉంటే పస్తులు ఉండాలా, నీ ఉద్దేశం ఏంటి, గొడవలు గొడవలే, ఆకలి ఆకలే, ఆకలేస్తుంది పద వడ్డించు అని ఇందిరాదేవి అంటూ ఉంటే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. ఇక మరోవైపు కళావతి కళావతిని ఇంటికి ఎలా తీసుకురావాలి అని టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఆ కళావతికి నానమ్మన్న మా అమ్మన్న చాలా ఇష్టం కదా, మనకు బాగా ఇష్టమైన వాళ్ళకి కష్టం వచ్చిందని చెప్తే అస్సలు తట్టుకోలేరు. సో అమ్మకి నానమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పాననుకో కళావతి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది అంటూ కావ్యకి ఫోన్ చేస్తాడు రాజ్. ఇక కావ్య వాళ్ళ అత్తగారికి ఇందిరాదేవికి అన్నం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ ఫోన్ చేస్తాడు. ఈయనేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు అని కావ్య అనుకుంటూ ఉంటుంది. ఎవరు ఫోను అంటే మీ మనవడమ్మమ్మ అని కావ్య చెప్పేసరికి ఫోన్ స్పీకర్ ఆన్ చేసి పెట్టు, వాడు ఏం మాట్లాడుతున్నారో మేం కూడా వింటాము అని అపర్ణ అంటుంది. సరేనని కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది. హలో హలో ఏంటి ఫోన్ చేశారు అని కావ్య కోపంగా అనేసరికి, నేను చేయలేదు కళావతి, చేయాల్సి వచ్చింది. చేయాల్సి రావడం ఏంటి, ఏం చెప్తున్నారు అని కళావతి అడిగేసరికి రాజ్ ఏడుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఏమైందండి, గొంతు అంత దీనంగా వినిపిస్తుంది అని కావ్య అనేసరికి, మనసులో ఇంత బాధ ఉంటే వాయిస్లో బేస్ ఎలా ఉంటుంది కళావతి, నువ్వు చెప్పా పెట్టకుండా ఒక లెటర్ నా మొహాన్ని కొట్టేసి వెళ్ళిపోయావు, కానీ నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో నీకేం తెలుసు కళావతి, నీకేం తెలిసి, ఏంటి ఏదైనా ప్రాబ్లమా అని కావ్య అనేసరికి, ఒకటి కాదు రెండు ప్రాబ్లమ్స్. అమ్ముంది కదా మా అమ్మ, నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నీ మీద బెంగ పెట్టుకుని మంచినీళ్ళు కూడా ముట్టుకోవట్లేదు తెలుసా అని అంటుంది. కానీ అక్కడ మాత్రం అపర్ణ చికెన్ ముక్కతో చేత్తో పట్టుకుని ఉంటుంది. దాంతో కావ్య అవునా అయ్యయ్యో అని అంటుంది వెటకారంగా. అయ్యో కాదు, కనీసం కళ్ళు తిరగకుండా కొంచెమైనా తినమ్మా అని ఎంత బ్రతిమలాడినా కూడా తినకుండా నా కోడలు నా ఇంటి గడప తొక్కేంత వరకు నా గొంతులోకి ఒక్క అన్నం మెతుకు కూడా వెళ్ళకూడదని భీష్మించుకుని కూర్చుంది కళావతి తెలుసా అనేసరికి, అవునా మరి అమ్మమ్మ గారితో చెప్పి రిక్వెస్ట్ చేయించకపోయారా అని కావ్య అంటుంది. అసలు నానమ్మ ఉంటే కదా కళావతి, అని కా రాజు అనేసరికి ఏమంటున్నారండి, అమ్మమ్మ గారికి ఏం జరిగింది అని కళావతి అంటూ ఉంటే, నువ్వు సడన్గా వెళ్ళిపోయావు కదా, ఆ షాక్లో నానమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది కళావతి. దాంతో ఇందిరాదేవి అక్కడ ఉన్న ఇందిరాదేవి, అపర్ణ, కనకం రాజు మాటలకి ముగ్గురు కూడా నవ్వుకుంటూ ఉంటారు. నీ పెళ్ళాన్ని ఇంటికి రప్పించడం కోసం నాకు హార్ట్ అటాక్ వచ్చిందంటావా వెదవా, నీ పని చెప్తాను అని ఇందిరాదేవి అనుకుంటూ ఉంటుంది. మరి ఇప్పుడు ఎలాగుందండి అని కావ్య రాజుని అడిగేసరికి నిన్ను చూడాలని కలవరిస్తూ గంటలు లెక్క పెట్టుకుంటుంది కళావతి. అలాగా, నాకు చాలా కంగారుగా ఉందండి అని కావ్య అనేసరికి పిచ్చిది పడింది బుట్టలో అని రాజ్ మనసులో అనుకుంటూ, అయితే వెంటనే చూడాలనిపిస్తుందా? అవునండి వెంటనే చూడాలి. అయితే అర్జెంటుగా మన ఇంటికి వచ్చేసే కళావతి, నువ్వు చూద్ది గాని. ఏవండి ఆ మాత్రం దానికి ఇంటి దాకా రావడం ఎందుకు, వీడియో కాల్ చేస్తే సరిపోతుంది కదా, ఒకసారి వీడియో కాల్ చేయండి అని కావ్య అనేసరికి ఇక రాజ్ మన ఇంట్లో సిగ్నల్ సరిగ్గా ఉండవు కదా అని అంటాడు. ఆడియో బాగానే వినిపిస్తుంది కదా అండి, వీడియో స్ట్రక్ అవుతుంది. అలాగా, ఒక్క నిమిషం ఉండండి, నేను చూ నేను చూ చేసి చూస్తాను అని కావ్య రాజ్కి వీడియో కాల్ చేస్తుంది. అయ్యో మీ ఫేస్ ఏంటండి అంత డల్గా అయిపోయింది అని కావ్య అడిగేసరికి నానమ్మ కోసం ఏడ్చి మొహం పీక్కుపోయింది కళావతి. అలాగా, ఇప్పుడు అమ్మమ్మ గారు ఎక్కడున్నారండి? ఇంకెక్కడుంటుంది, తన గదిలో వెంటిలేటర్ మీద ఉంది. అవునా అండి, ఆ వెంటిలేటర్ మా ఇంటి దాకా వచ్చినట్లుంది, ఒకసారి చూడండి అంటూ ఇందిరాదేవికి ఫోన్ ఇస్తుంది కావ్య. దాంతో ఇందిరాదేవిని చూసి రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. నానమ్మ నువ్వేంటక్కడా అని అడుగుతాడు. నువ్వు ఇలాంటి వేషాలు వేస్తావని తెలియక నాకు హార్ట్అటాక్ వచ్చిందా అని అంటుంది. ఇక అపర్ణ కూడా ఫోన్ తీసుకుని, ఎరా నేను పచ్చి మంచినీళ్ళు కూడా తాగట్లేదా? అయ్యో అదేం లేదమ్మా, నువ్వు కూడా అక్కడే ఉన్నావా అని అంటాడు రాజ్. అదంతా ఉత్తుత్తే కళావతి కళావతిని ఏడిపించడానికి అని ఫోన్ పెట్టేస్తాడు. నేను దానికి ట్విస్ట్ ఇద్దామని కాల్ చేస్తే అదేమో నాకు షాక్ ఇచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇటు ఇందిరాదేవి వెధవ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. అల్లుడు గారు అమ్మాయి కోసం ఇంతలా ఆరాటపడుతుంటే మరి బిడ్డని ఎందుకు వద్దనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది కనకం. అది అర్థం కాకే కదా మాకిన్ని కష్టాలు, ఎందుకు వాడలా మొండి పట్టుదల పట్టాడో మాకేమీ అర్థం కావట్లేదు అని అపర్ణ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు రుద్రాని అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ అక్కడికి వస్తాడు. ఏంటి మమ్మీ ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటే, రాజ్ ఇప్పుడు కావ్య మీద చాలా కోపంగా ఉన్నాడు కదరా, మనం ఏదో ఒక రకంగా ప్లాన్ చేసి కావ్య మీద ఉన్న కా కోపాన్ని ఇంకాస్త పెంచగలగామంటే వాళ్ళు శాశ్వతంగా విడిపోతారు. అప్పుడు మనం ప్రశాంతంగా ఆస్తి మొత్తాన్ని అనుభవించవచ్చు.
ఇక మనకి అడ్డొచ్చే వాళ్లే ఉండరు. ఎలా ఉంది ఐడియా అని రుద్రాణి అంటూ ఉంటే, ఐడియా అదిరిపోయింది కానీ అలా జరగాలంటే ఏం చేస్తే బాగుంటుంది అని అంటాడు రాహుల్. వెరీ సింపుల్ రాహుల్, ఆ కావ్య చేత ఈ ఇంటి పరువును తీసుకుని వెళ్ళి రోడ్డు మీద పడేలా చేస్తే చాలు, ఇక మీదట అదంతా రాజ్ చూసుకుంటాడు అని రుద్రాణి అంటూ ఉంటే, ఏంటి చూసుకునేది, ఆ కావ్య ఇంటి కోసం ప్రాణాలైనా ఇస్తుంది, అలాంటిది పరువు తీస్తే ఊరుకుంటుందా? తను పోగొట్టుకుంటుందా? తన పోగొట్టుకోదు రాహుల్, మనం పోయేలా చేస్తే దానికి కారణం కావ్య అని చెప్పాలి, అంతేకాని అది అది సరే కానీ మమ్మీ ఇదంతా ఎలా జరుగుతుంది అని రాహుల్ అడిగేసరికి, మీడియా ద్వారా ఇప్పుడు జరుగుతున్న గొడవలకి కారణం కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డ. సో ఇన్ని రోజులు గొడవలు గుమ్మం లోపలే జరిగాయి కాబట్టి సైలెంట్గా ఉన్నారు. కానీ నేను ధాన్యలక్ష్మి రూపంలో నేను పెట్టిన చిచ్చు కారణంగా ఈ గొడవ గడప దాటి కావ్య పుట్టింటి వరకు చేరింది. పైగా రాజు వెళ్ళి బ్రతిమలాడినా కూడా ఆ కావ్య ఇంటికి తిరిగి రాలేదు. నేను పెట్టిన చిచ్చుని కారు చిచ్చుగా మార్చడానికి ఇది మనకు దొరికిన గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ టైంలో అగ్నికి ఆద్యం పోసిన పోసినట్టు అబార్షన్ గురించి చెప్పి మీడియాని వాళ్ళ మధ్యలోకి పంపించామంటే వాళ్ళు అడిగే ప్రశ్నలకి ఆ కావ్యకి కోపం వస్తుంది. ఏదో ఒక టైంలో టంగ్ స్లిప్ అయ్యి మీడియాని తిట్టేస్తుంది అని రుద్రాణి అనేసరికి, సూపర్ మమ్మీ, దాంతో వాళ్ళకి కోపం వచ్చి ఈ ఇష్యూని పెద్ద తెచ్చేసి రచ్చరచ్చ చేస్తారు, ఈ ఇంటి పరువుని రచ్చకీడుస్తారు, అదే కదా మమ్మీ అని రాహుల్ అనేసరికి, ఎస్, పరువే ప్రాణంగా బ్రతుకుతున్న రాజ్ ఈ ఇంటి పరువు పోవడానికి కారణం కావ్య అని నమ్ముతాడు. తనని శాశ్వతంగా దూరం దూరమైపోతాడు. అప్పుడు మనం ఆడిందాట పాడింది పాట. మనం అనుకున్నట్లు జరగాలంటే ముందు నేను చెప్పినట్లు మీడియా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వు, అలాగే అందులో ఒక ఇద్దరిని నీకు తెలిసిన వాళ్లను పంపించు, రెచ్చగొట్టడానికి పనికొస్తారు. అలాగే మమ్మీ, ఇంకా నాకు వదిలే, నేను చూసుకుంటాను కదా, రేపు తెల్లారేసరికల్లా ఈ దుగ్గిరాల ఇంటి పరువు టీవీలో స్క్రోలింగ్ అవుతుంది, వార్తల్లో హెడ్లైన్ అయిపోతుంది అని అంటూ ఉంటాడు. ఇక మరోవైపు కావ్య బయట కూర్చుని బాధగా ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ నాన్న కావ్య దగ్గరికి వస్తాడు. అమ్మా కావ్య, ఇక్కడ ఏం చేస్తున్నావమ్మా అని అంటాడు. ఏం చేయాలో తెలియట్లేదు నాన్న, గమ్యం ఎటో నాకు అర్థం కావట్లేదు నాన్న, నేను వెళ్తున్న దారి సరైనదా కాదో కూడా నాకు తెలియట్లేదు అని కావ్య అనేసరికి, ఇది నీ యుద్ధం తల్లి, నీ తల్లితనం కోసం నువ్వు చేస్తున్న పోరాటం అని అంటూ ఉంటాడు సత్యమూర్తి. ఇక అక్కడితో ఈరోజు ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక అప్కమింగ్ ప్రోమోలో కావ్య దగ్గరికి మీడియా వాళ్ళు వస్తారు. మీ వారికి మీకు మధ్య గొడవలు రావడానికి గల కారణం మీ కడుపులో పెరుగుతున్న బిడ్డేనని అందరూ మాట్లాడుకుంటున్నారు, అది నిజమేనా కావ్య గారు అని ఒక రిపోర్టర్ కావ్యాన్ని సూటిగా అడుగుతుంది. నిజంగానే మీ హస్బెండ్కి బిడ్డ వద్దు అని అనుకుంటున్నారా అని అడుగుతూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా రాజ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు టీవీలో చూస్తూ ఉంటారు. ఇక రుద్రాణి ఓవరాక్షన్ మొదలు పెడుతుంది. దీనంతటికీ కారణం ఎవరు? ఆ కావ్య పుట్టింటికి వెళ్ళగానే మీడియా వాళ్ళందరినీ పిలిపించి ఇంత రచ్చ చేస్తుంది అని అంటూ ఉంటుంది Rudrani. Thank you so much for watching.